Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎమ్మెల్యేల అనర్హతపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ స్పీకర్ను ఆదేశించింది. ఏళ్ల తరబడి ఫిరాయింపు పిటిషన్పై నిర్ణయం తీసుకోకుండా పెండింగ్లో పెట్టడం సరికాదని వెలువరించింది. ఈ మేరకు justice B R Gavai, justice Augustine George ధర్మాసనం తీర్పు వెలువరించింది. న్యాయస్థానమే వేటు వేయాలని పిటిషనర్ల విజ్ఞప్తిని ధర్మాసనం తోసిపుచ్చింది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ గౌడ్ స్పీకర్కు పిటిషన్లు ఇచ్చారు. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంతో తెలంగాణ హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. వీరితో పాటు B R S party working president K T R సైతం రిట్ పిటిషన్ దాఖలా చేశారు. ఈ పిటిషన్లపై సుప్రీంకోర్టు గతంలో మొత్తం తొమ్మిది సార్లు విచారణ చేపట్టింది. Justice B R Gavai, justice Augustine George ధర్మాసనం ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఏప్రిల్ మూడున తీర్పును రిజర్వ్ చేసింది. కేసులో ప్రతివాదులుగా assembly speaker Prasad Kumar, party ఫిరాయించిన ఎమ్మెల్యేలను చేర్చారు. ఈ మేరకు ఇరుపక్షాల వాదనల అనంతరం నేడు సుప్రీం ధర్మాసనం తుది తీర్పు వెలువరించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై మూడు నెలల్లోగా అంటే అక్టోబర్ ముప్పై ఒకటిలోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు డెడ్లైన్ విధించింది. హైదరాబాద్ నగరంలో ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తి స్థాయిలో తగ్గించడానికి జీహెచ్ఎంసీ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే నగరంలో ప్లాస్టిక్ బ్యాన్ నిర్ణయం అమల్లోకి రానుంది. దీనిలో భాగంగా నూట ఇరవై మైక్రోన్ల కంటే తక్కువ మందం ఉన్న క్యారీ బ్యాగ్లను నిషేధించేందుకు రెడీ అవుతున్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ పేరుతో ఈ కార్యక్రమం మొదలు కానుంది. అయితే కొన్ని ప్రత్యేక అవసరాలకు మినహాయింపు ఉంటాయని అధికారులు తెలిపారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ పేరుతో అతి త్వరలోనే ఈ కార్యక్రమం మొదలు కానుంది. అయితే గతంలో కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగాయి, కానీ అవి సరిగ్గా అమలు కాలేదు. ఇప్పుడు దీన్ని పటిష్టంగా అమలు చేయడం కోసం జీహెచ్ఎంసీ ఏకంగా కొత్త చట్టాన్ని తీసుకురావడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ సర్కార్ మైక్రో బ్రూవరీల విస్తీర్ణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హైదరాబాద్కే పరిమితమైన ఈ బ్రూవరీలు ఇకపై రాష్ట్రంలోని అన్ని మున్సిపల్ కార్పొరేషన్లకు విస్తరించనున్నాయి. ఈ మేరకు నిబంధనల సవరణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ముఖ్యంగా రెండు వేల పదిహేడు నుంచే వరంగల్ నుంచి దరఖాస్తులు వస్తుండడంతో ఇతర కార్పొరేషన్ల పరిధిలో మైక్రో బ్రూవరీలను అనుమతించాలని నిర్ణయించారు. ఆగస్టులో దీనికి సంబంధించి నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశాలున్నాయి.
సైబర్ ముఠాల చేతికి మరోసారి నిరుద్యోగులు చిక్కారు. గతంలో కంబోడియాకు తీసుకెళ్లి వేధించినట్లుగానే ఈసారి థాయిలాండ్కు పిలిచి బందీలుగా పెట్టుకున్నారు. సైబర్ ముఠా చేతుల్లో చిక్కుకున్న వారిలో విశాఖకు చెందిన ఏడుగురు యువకులు ఉన్నారు. రాష్ట్రంలోని విశాఖ, వైఎస్ఆర్ కడప, విజయనగరం జిల్లాలకు చెందిన మొత్తం పన్నెండు మందికి పైగా ఈ సైబర్ ముఠాల చేతికి చిక్కినట్లు తెలుస్తూ ఉంది. డేటా వర్క్, రిసెప్షన్, హోటల్లో ఉద్యోగం అంటూ యువకులకు ఎరవేయడంతో ఓ ముగ్గురు వ్యక్తులు ఈ ఏడాది మే నెలలో థాయిలాండ్ వెళ్లారు. అక్కడ పది రోజులు పనిచేశాక అంతా బాగుందనడంతో తమ స్నేహితులకు విషయం చెప్పగా వారు కూడా ఒకరి ద్వారా ఒకరు థాయిలాండ్ వెళ్లారు. తీరా అక్కడకు వెళ్లిన కొద్ది రోజులకే మోసపోయినట్లు గుర్తించారు. వారిలో విశాఖలోని గోపాలపట్నంకు చెందిన బ్రహ్మాజీ అనే యువకుడు ఉన్నారు. అక్కడ జరుగుతున్న అరాచకాల్ని వీడియో ద్వారా తెలిపి తమను కాపాడాలని ఆ యువకులు వేడుకున్నారు. మరో రెండు రోజుల్లో మరో చోటుకు మారుస్తామని హెచ్చరించారని, తమను ఇక్కడి నుంచి ఎలాగైనా కాపాడండి అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వీడియో బాధితుల కుటుంబ సభ్యులకు చేరడంతో వారు విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గన్నబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనుల పట్ల పెద్ద మనసు చాటుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని గిరిజనులకు అండగా నిలిచారు. వారి కోసం రగ్గులు పంపించారు. మక్కువ మండలంలోని కొన్ని గ్రామాల ప్రజల అవసరాలను తెలుసుకొని ఆయన ఈ సహాయం చేసినట్లు జిల్లా పీడీ రామచంద్రరావు ఈ విషయాన్ని తెలిపారు. పవన్ కళ్యాణ్ పంపించిన ఈ రగ్గుల్ని సిరివర, బాగాజోల, చిలక మొండాడి, బండ మొండాడి, డోయవార, తాడిపుట్టి గ్రామాల్లోని రెండు వందల ఇరవై రెండు కుటుంబాలకు వీటిని పంపిణీ చేసినట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ గతంలో మక్కువ మండలంలో జరిగిన పల్లె పండుగ కార్యక్రమానికి వచ్చారు. ఆ సమయంలో ప్రజలతో మాట్లాడి వారి అవసరాలు తెలుసుకున్న నేపథ్యంలో ఈ రగ్గులు పంపిణీతో గిరిజనులు ప్రత్యేక స్థానాన్ని పొందారు. తిరుమల శ్రీవారి దర్శనం సమయంలో కొత్తగా మార్పులు చేశారు. తిరుమలలో శ్రీవారి దర్శనం కోసం ఆఫ్లైన్లో టికెట్లు పొందిన భక్తులను జూలై ముప్పై ఒకటి నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనానికి అనుమతిస్తారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఆన్లైన్ టికెట్ హోల్డర్లకు ఉదయం పది గంటలకు, నవంబర్ ఒకటి నుంచి ఆన్లైన్ ఆఫ్లైన్ టికెట్ హోల్డర్లకు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దర్శనం అనుమతిస్తారని టీటీడీ తెలియజేసింది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రెండు వేల ఎనిమిది నాటి మాలేగావ్ బాంబు పేలుళ్ల కేసులో ముంబైలోని ఎన్ఐఏ కోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏడుగురు నిందితులను నిర్దోషులుగా తేల్చింది. మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞా సింగ్ సహా మిగిలిన నిందితులు నేరం చేశారని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేవని వెల్లడించింది. మాలేగావ్లో బైకులో బాంబు పెట్టినట్లు ఎన్ఐఏ నిరూపించలేకపోయిందని కోర్టు పేర్కొంది. మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞా సింగ్కు సొంత బైకు ఉన్నట్లు ఆధారాలేవీ లేవని న్యాయస్థానం పేర్కొంది. మరో నిందితుడు కర్నల్ ప్రసాద్ పురోహిత్ ఇంట్లో ఆర్డీఎక్స్ ఉన్నట్లు ఆధారాలు లేవని వివరించింది. ఘటనా స్థలం నుంచి వేలిముద్రలు, డిఎన్ఏ నమూనాలను సేకరించలేదని తెలిపింది. నిందితుల మధ్య సమావేశాలు జరిగినట్లు, కుట్ర పన్నినట్లు దర్యాప్తు సంస్థ నిరూపించలేకపోయిందని పేర్కొంది. ఈ కేసులో తీవ్రవాద నిరోధక చట్టం చేర్చడానికి వీల్లేదని, అది చెల్లదని కోర్టు తీర్పులో స్పష్టం చేసింది. రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మాలేగావ్లో మసీదు వద్ద పార్క్ చేసిన బైక్లో బాంబు పేలి ఆరుగురు దుర్మరణం చెందారు. వంద మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసులో పలువురు బీజేపీ నేతలు, ఎక్స్ ఆర్మీ అధికారులతో పాటు ఎనిమిది మంది ప్రధాన నిందితులుగా ఉన్నారు. కాగా పదిహేడు సంవత్సరాల తర్వాత ఈ కేసులో తీర్పు వెలువరించిన ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు నిందితులందరినీ నిర్దోషులుగా ప్రకటించింది. కాశ్మీర్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, కుండపోత వానలతో పెహల్గాం, బల్తాల్ బేస్ క్యాంపుల నుంచి అమర్నాథ్ యాత్రను నిలిపివేసినట్లు అధికారులు ప్రకటించారు. జమ్మూ అండ్ కాశ్మీర్లోని భగవతీ నగర్ శిబిరం నుంచి వాహనాల్లో వచ్చే భక్తుల రాకను కూడా జూలై ముప్పై ఒకటి వరకు నిలిపివేసినట్లు అధికారులు తెలిపారు. కాశ్మీర్ అంతటా గ్యాప్ లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయని, అందుకే ముందు జాగ్రత్త చర్యగా అమర్నాథ్ యాత్రను నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇక ఈ ఏడాది జూలై మూడున అమర్నాథ్ యాత్ర ప్రారంభమైంది. ఆగస్టు తొమ్మిది వరకు కొనసాగనుంది. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు ట్రంప్ వ్యవహారం విచిత్రంగా ఉంది. తాజాగా భారత్ దిగుమతులపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకాన్ని విధించిన ట్రంప్ ఇప్పుడు భారత్ రష్యా సంబంధాలపై మరోసారి విమర్శలు గుప్పించారు. రష్యాతో భారత్ వాణిజ్య ఒప్పందాలు చేసుకున్న చేసుకోకపోయినా తమకేం సంబంధం లేదని పెదవి విరిచారు. కానీ ఆ ఒప్పందంతో భారత్ రష్యాలు ఆర్థికంగా నష్టపోతాయని ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్పై సుంకాలు ఎందుకు విధిస్తున్నారో కూడా ట్రంప్ ఈ సందర్భంగా వెల్లడించారు. భారత్ దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధించడంతో పాటు ప్రపంచంలోనే అత్యధిక సుంకం విధిస్తున్న దేశాల్లో భారత్ కూడా ఉందని అన్నారు. మరోవైపు పాకిస్తాన్ని చంకనెత్తుకోవడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
World championship of legends రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూలై ముప్పై ఒకటిన ఎడ్జ్ బస్టన్లో జరగాల్సిన Indian champions versus Pakistan champions మధ్య మొదటి సెమీఫైనల్స్ మ్యాచ్ అధికారికంగా రద్దయింది. భారత్ క్రికెట్ జట్టు పాకిస్తాన్తో జరగాల్సిన సెమీస్ మ్యాచ్ను బహిష్కరించింది. దేశమే ముఖ్యమని, క్రికెట్ తర్వాతనని భారత్ జట్టు నిర్ణయం తీసుకుంది. ఈ పరిణామంతో పాకిస్తాన్ ఛాంపియన్స్ కెప్టెన్ షాహిద్ అఫ్రీద్ గతంలో ఈ మ్యాచ్పై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ తీవ్ర విమర్శలకు దారితీశాయి. పాకిస్తాన్ సెమీఫైనల్స్కు చేరుకుంది, ఇప్పుడు ఇండియా ఏ ముఖంతో ఆడుతుందో తెలీదు, కానీ మాతో ఆడాల్సిందే అని అఫ్రీద్ వ్యాఖ్యానించారు. పాకిస్తాన్ ఛాంపియన్స్ జట్టు వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్లో ఒక మ్యాచ్ కూడా ఓడిపోకుండా సెమీఫైనల్స్కు చేరుకుంది. సెమీస్లో వారికి యువరాజ్ సింగ్ సారథ్యంలోని ఇండియా ఛాంపియన్స్తో తలపడాల్సి ఉంది. అయితే భారత్ ఆటగాళ్లు దేశాన్ని మ్యాచ్ కంటే ఉన్నతంగా భావించి పాకిస్తాన్తో ఆడకూడదని నిర్ణయించుకున్నారు. గతంలో లీగ్ దశలో కూడా భారత్ జట్టు పాకిస్తాన్తో ఆడలేదు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.